Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనము ఎగ్ బిర్యానీ తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఈ ఎగ్ బిర్యానీ అంటే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. రాని వాళ్ళు కూడా చాలా తొందరగా నేర్చేసుకుంటారు ఈ ఎగ్ ఎగ్ బిర్యానీ అనేది. ఈ ఎగ్ బిర్యానీలోకి ఎగ్ కర్రీ కూడా చేశానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది కాంబినేషన్ అనేది కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అందరు చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తేనే నెక్స్ట్ వీడియోకు నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసేయాలో చూసేద్దాం. ముందుగా నేను వచ్చేసి గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఇలా రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నానండి. తీసుకొని నీళ్ళు వేసుకొని బాగా రెండుసార్లు శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. ఇలా కడిగి పెట్టిన తర్వాత కొన్ని వాటర్ వేసి నాననిద్దాము. మనకు ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు, ఒక ఐదు నిమిషాలు నానితే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక సర్వ పెట్టేసుకున్నాను. దీంట్లోకి ఒక గంట ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వచ్చేసి నెయ్యి వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేడి అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా వేస్తున్నాను. ఒక రెండు పచ్చిమిర్చిని వేసుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు వచ్చేసి లవంగా లవంగాలు చెక్కను వేసుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలుపుకుందాము. ఇప్పుడు వచ్చేసి బిర్యానీ ఆకు వేస్తున్నాను కొంచెం. ఇవి వచ్చేసి కొంచెం దూరగా వేగాలి. ఇలా వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ వచ్చేసి ఒక స్పూన్నర అల్లం పేస్ట్ను వేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చి వాసన పోయేంత వరకు మనము వేగనివ్వాలి. ఇలా అయిన తర్వాత కొంచెం సేపు తర్వాత టమాటా ముక్కని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక టమాటా వేసుకుంటున్నాను నేను. ఈ టమాటా కొంచెం మెత్త అయ్యేంత వరకు మనము వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి కొత్తిమీర అండి. కొత్తిమీర కొంచెం వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. తర్వాత ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి గరం మసాలా, గరం మసాలా కూడా ఒక స్పూన్ అంతా వేసుకుందాము.
తర్వాత వచ్చేసి కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఉడికించుకున్న గుడ్లని వేసేసుకోవాలి. ఉడికించుకున్న తర్వాత దానిలోకి కాట్లు పెట్టుకోవాలండి నాలుగు వైపులా. ఒకసారి ఈ గుడ్లకు మసాలా పట్టేటట్టు ఒకసారి బాగా కలిపేసుకుందాం మొత్తం. ఇలా కలుపుకున్న తర్వాత మనము బియ్యంలో నీటినల్లా వంచేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వేసేసుకుందాం మొత్తం బియ్యాన్ని. ఇలా నానబెట్టిన బియ్యాన్ని వేసేసుకుందాం. తర్వాత వచ్చేసి కొంచెం ఉప్పు వేస్తున్నానండి. సగం గుప్పెడంతా ఉప్పు వేసుకుంటున్నాను. లా ఉప్పు వాడడమే మంచిదండి మన వంటలలో ఎక్కువ. ఇప్పుడు వచ్చేసి ఈ మసాలాలని బియ్యానికి మొత్తం అంటుకునేటట్టు మొత్తం కలిపేసుకుందాము. బాగా పట్టుకుంటుంది. ఇలా బియ్యం మొత్తం వేసి ఇలా కలుపుతుంటే మసాలా అనేది ఇలా కలుపుకున్న తర్వాత మనము మనం రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నాలుగు గ్లాసుల వాటర్ వేసుకుందాము. ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని మనం బియ్యం వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బియ్యాన్ని వేసుకొని మొత్తం కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. చూడండి, ఉడుకు పట్టింది బాగా. ఇప్పుడు వచ్చేసి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. హై ఫ్లేమ్లో నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. ఒకసారి ఇలా కలిపేసుకొని కొత్తిమీర పైన నుంచి చల్లుకుందాము కొంచెం. మూత పెట్టేసుకొని ఇప్పుడు మగ్గించుకుందాము అన్నాన్ని. మనకు బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం పైనుంచి.
చూడండి, స్పూన్ పెట్టి చూసాము, మనకి ఏం తడి అనేది ఏమి లేదు. మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి బిర్యానీ అనేది. పిల్లలు గాను పెద్దలు గాను చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ మసాలాలు కూడా మనం వాడడం లేదు ఈ ఎగ్ బిర్యానీలోకి. అన్నం కూడా బాగా పర్ఫెక్ట్గా వచ్చిందండి, పొడి పొడిగా బాగా వచ్చింది. మీరు కూడా ఈ ఎగ్ బిర్యానీ ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండి తయారు చేయడం కూడా, రాని వాళ్ళు కూడా చేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.